అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియో నందు కనిపిస్తున్న పువ్వులు రేల చెట్టు పువ్వులు. రేల చెట్లు పువ్వులు మే మాసములో అడవులనందు చాలా అందంగా అలంకరణగా పసుపు తెలుపులతో కలర్ఫుల్గా కనువిందు చేస్తుంటాయి. ఈ రేల చెట్టు పువ్వుల యొక్క గుణములను గూర్చి వైద్య నిఘంటువు సారములో ఇలా చెప్పబడి ఉన్నది. శరీరమందు ఉష్ణమును తొలగించి చలవను నొసంగును. కఫపిత్త రోగములను హరించి మలమూత్ర బద్ధకములను తొలగించి మలమూత్రములు చక్కగా జారచేయును. తలపోటును వేడిని తగ్గించి ఉపశాంతిని కలుగుచేయును. చాలా మందిలో జీర్ణ వ్యవస్థ మందగించి మలమూత్ర బద్ధకములను కలుగుతాయి. అలాంటి వాళ్ళు పువ్వులను సేకరించి నీడన ఆరిన పువ్వులను మెత్తగా నున్నని పొడిగా దంచి తయారు చేసుకోవలెను. ఆ పొడిని సాయంత్రం ఆహారానికి ముందు అర స్పూను చొప్పున తిని నీళ్లు త్రాగవలెను. ఇలా కొన్ని రోజులు వాడినట్లయితే మంచి ఉపశాంతి కలుగును. ఈ చెట్లు యొక్క ఆకులు లేక బెరడును కూడా చూర్ణముగా చేసుకొని 1 గ్రాము చొప్పున 2 పూటలు తినిన ఎడల చర్మ వ్యాధులు, క్రిమి రోగములు, ఉదర రోగములు, వ్రణములు, జ్వరములు, విషజ్వరములు హరించును. మోతాదు ఎక్కువైతే విరేచనాలు కలుగును. సుఖ విరేచనాలకై 2 స్పూన్లు సరిపోతుంది. అందరికీ కృతజ్ఞతలు.